బాగ్దాద్ నగరంలో ఒక వృద్ధుడైన ధనికుడు ఉండేవాడు. అతడికి నగరంలో పెద్ద భవనం, ఇంటి నిండా నౌకర్లతో మంచి విలాసవంతమైన జీవితాన్ని గడిపేవాడు. పేదలెవరైనా వచ్చి సాయం చెయ్యమంటే చేసేవాడు కాదు. చెయ్యకపోతే పర్లేదు కానీ వాళ్లను మానసికంగా హింసించేవాడు. ఇలా ఉండగా ఒకసారి అతడు బయట వరండాలో కుర్చీ వేసుకుని కూర్చుని ఉన్నాడు. ఇంతలో ఒక కుర్రవాడు అటుగా వెళ్తున్నాడు. అతడి పేరు సలీం. తల్లిదండ్రులను పోగొట్టుకున్న సలీం భోజనం చేసి రెండు రోజులు అవ్వడంతో చాలా ఆకలి మీద దీనంగా కనిపిస్తున్నాడు. కాసేపు ఆ ఇంటి ముందు ఆగిన సలీంను ఆ వర్తకుడు, నీకేమైనా సహాయం కావాలా బాబూ అని ఆప్యాయంగా అడుగుతాడు. అది విన్న సలీంకు ప్రాణం లేచి వచ్చినట్లు, అయ్యా, నేను భోంచేసి రెండు రోజులయ్యింది, ఏదైనా ధర్మం చెయ్యండి అని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి, అయ్యో, నేను బతికి ఉండగా ఈ నగరంలో ప్రజలు ఆకలి అని అలమటించడమా అని అంటాడు. ఇది విన్న సలీం సంతోషించి, మీరు వంద కాలాల పాటు చల్లగా ఉండాలి, ఈ ఆకలి బాధ సహించలేకుండా ఉన్నాను అని అంటాడు. అది విన్న ధనికుడు, ఈరోజు నువ్వు నాతో పాటు భోంచేద్దువు గాని రా అని లోపలికి పిలుచుకుని వెళతాడు. తరువాత ఆ ధనికుడు ఒక కుర్రవాణ్ణి పిలిచి చేతులు కడుక్కోవడానికి నీరు తీసుకురమ్మని అంటాడు.
అటుపై ఒక పక్కకు వెళ్ళి కూజాలో నుంచి నీళ్లు వంచుకుని
చేతులు కడుక్కుంటున్నట్టు నటిస్తాడు. ఇది చూసిన సలీం ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అతడి చేతిలో కూజా లేదు, నీళ్లు లేదు. ఇంతలో ఆ ధనికుడు, నువ్వు కూడా చేతులు కడుక్కో అని అంటాడు. సలీం తాను కూడా నీళ్లు వేసుకుని చేతులు కడుక్కుంటున్నట్టు నటిస్తాడు.
వెంటనే ఆ ధనికుడు.
చేతులు తడిచినట్టు, తడిచిన చేతులను తుడుచుకుంటున్నట్టు నటిస్తాడు. ఇది చూసిన సలీంకు ఈ నటన ఏంటో అర్థం కాలేదు. అతడు మనసులో ఏంటో ఈ పెద్దవాళ్ల చమత్కారం అని తాను కూడా చేతులు తుడుచుకుంటున్నట్టు నటించాడు. తరువాత ఆ ధనికుడు, ఒరేయ్, ఎవరక్కడా, తొందరగా వచ్చి బల్ల మీద భోజనానికి సిద్ధం చెయ్యండి, పాపం ఈ అభాగ్యుడు ఆకలితో అలమటిస్తున్నాడు అని అంటాడు. వెంటనే కొంతమంది నౌకర్లు వచ్చి వారిలో ఒకరు బల్ల మీద గుడ్డపరుస్తున్నట్టు, ఇంకొంతమంది ఆహార పదార్థాలు తెచ్చి పెడుతున్నట్టు, ఇంకొకరు కంచాన్ని వేస్తున్నట్టు నటించారు. ఒకవైపు పాపం సలీంకు ఆకలి మండిపోతుంది, ఇంకొక వైపు వీళ్ల నటన. అయినా సరే ధనికులను దరిద్రుడు విమర్శిస్తే ప్రమాదమని తెలిసి ఓపికగా ఉన్నాడు. ఇంతలో ముసలివాడు, భోజనానికి కూర్చోబాబు అని చెబుతూ తాను కూడా కూర్చుంటాడు. తరువాత ఒక్కొక్క కూరను తీసుకుని తింటున్నట్టు నటిస్తాడు. మధ్య మధ్యలో సలీంతో, మొహమాట పడకుండా నీకు ఏం కావాలంటే అది పెట్టుకుని తిను, ఆ రొట్టెను ఈ కూరతో తిను, చూసావా ఈ కూర ఎంత రుచిగా ఉందో, ఇలాంటి కూర ఇంకొకరు చెయ్యలేరు. ఇతడు నా వద్ద చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు అని చెప్పసాగాడు. వాటి రుచిని, వాసనను మెచ్చుకుంటూ తింటున్నట్టు నటిస్తున్నాడు. ఇదంతా వింటున్న సలీంకు ఆకలి మరింత ఎక్కువైపోయింది. అయినా సరే ఏమీ మాట్లాడకుండా ఓపిగ్గా కూర్చున్నాడు. అలా ఉత్తుత్తి భోజనం అయ్యాక కొంతమంది నౌకర్లను పిలిచి మిఠాయిలు, హల్వాలు తీసుకురండి అని అంటాడు. నౌకర్లు వాటిని తెచ్చిపెట్టినట్టు నటించారు. ముసలివాడు మళ్లీ దానిని వర్ణించి వాటి రుచి ఎలా ఉందని సలీంను అడుగుతాడు. సలీం ఇంకా ఓపిగ్గానే ఉన్నాడు. తరువాత ఆ ధనికుడు పళ్ళు, పానీయాలు తీసుకురండి అని అంటాడు. నౌకర్లు మళ్లీ అవి తెచ్చిపెట్టినట్టు నటిస్తారు. తాగుబాబు, ఇలాంటి సారా నీకు ఎక్కడా దొరకదు, మొహమాట పడకుండా తాగు అని అతని నోటికి గ్లాసులు అందించినట్టు నటించాడు. ఇంతసేపు అన్నిటినీ భరించి సహనంగా ఉన్న సలీం ధనికుడి చంప మీద లాగి ఒక్కటిచ్చాడు. ధనికుడి గూబ గుయ్యమంది. వాడు కోపంతో ఏం చేస్తున్నావురా అని అరుస్తాడు. దానికి సలీం, అయ్యా క్షమించండి, మీరు ఆ ఘాటైన సారాను నా దగ్గర తాగించకుండా ఉండాల్సింది, బాగా మత్తెక్కిపోయినందువల్ల కొట్టేశాను అని అంటాడు. ఆ మాటలు విన్న ముసలివాడు పెద్దగా నవ్వి, ఓరిపిడుగా, నేను ఎందర్నో చూశాను కాని ఎవ్వరిలో నీ అంత ఓర్పును చూడలేదు, అంత సహనంతో చివరిదాకా కూర్చున్నవాణ్ణి చూడలేదు. నాకు మంచి పాఠమే చెప్పావు, తెలివైన వాడివే, కూర్చో, నిజమైన విందు తెప్పిస్తాను అని చెప్పి ఈసారి నౌకర్ల ద్వారా నిజమైన ఆహార పదార్థాలను తెప్పించి తినిపిస్తాడు. అప్పట్నుంచి సలీం ఎప్పుడూ పస్తులు పడుకోలేదు. దానికి కారణం ముసలివాడు సలీంను తన వద్దనే ఉంచుకుని రెండు పూట్ల తన వద్దే కూర్చోపెట్టుకుని భోజనం చేసేవాడు. ఇదండి సలీం చూపిన సహనం కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.